బిఆర్ నైన్ టీవీ తెలుగు న్యూస్ ఛానెల్ కు స్వాగతం ఇటీవల జిల్లాలలో ఫ్లెక్సీలకు సంబంధించి వివాదాస్పదమైన వ్యాఖ్యలు ప్రచురణ విషయంలో కఠినమైన హెచ్చరికలు జారీ చేస్తున్నాం జిల్లా పేరు విషయంలో ఆ సీమ ఈ సీమ అని కొంతమంది ప్రచురించడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెస్టేటెడ్ నోటిఫికేషన్ ద్వారా మన జిల్లాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా ప్రకటించడం జరిగింది ఎవరైనా సరే ఇక్కడ నుంచి ఫ్లెక్సీలో పేరు విషయంలో రెండు వర్గాల మధ్యన విద్వేషాలు కానీ వైశ్యమాలు కానీ రెచ్చగొట్టే విధంగా ఫ్లెక్సీలు పెడితే ఆ ఫ్లెక్సీని వెంటనే తొలగించి వారిపై కఠినమైన చర్యలు తీసుకునబడతాయి అలాగే ఆ ఫ్లెక్సీలో ఏ విధమైన అనుచిత వ్యాఖ్యలు ఉన్నా దానికి కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది పీగన్నవరం సర్కిల్ పరిధిలో ఉన్న ఫ్లెక్సీ షాప్ ఓనర్ అందరికీ కూడా మా హెచ్చరిక డబ్బులు తీసుకుంటున్నాం కదా అని ఏది పడితే అది డిజైన్ చేసి ప్రింట్ చేసి ఇస్తే మాత్రం వాళ్ళని కూడా చట్ట పరిధిలోకి తీసుకోవచ్చి వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం నమస్కారం నేను సిఐ ఇటీవల ఫ్లెక్సీల వివాదాల నేపథ్యంలో పీ కనవరం సర్కిల్ పరిధిలో ఈ హెచ్చరికలు జారీ చేస్తున్నాము ఇటీవల మనం చూస్తున్న కొన్ని ఫ్లెక్సీల్లో ఆ సీమా ఈ సేమ అని చెప్పి కొన్ని వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్ ద్వారా ఒక పేరు నిర్ణయించడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని ఎవరైనా ఇక్కడ నుంచి ఫ్లెక్సీల్లో కానీ ఏదైనా ఉంటే ఈ విధమైన పదవి మాత్రమే వాడాలి ఎవరైనా రెండు వర్గాల మధ్య విభేదాలు సృష్టించే దిశగా కానీ లేకపోతే రెండు వర్గ వైషమ్యాలు రచ్చగొట్టే విధంగా కానీ ఫ్లెక్సీలు పెడితే మాత్రం వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ఈ ఫ్లెక్సీ షాప్ వాలర్లందరికీ కూడా ఒక హెచ్చరిక దాంట్లో అభ్యంతరకరమైన వ్యాఖ్యలు రాయడం జరుగుతుంది మేము చూస్తున్నాము ఈసారి కనుక ఎటువంటి అభ్యంతకరణ వాక్యం డబ్బులు తీసుకుంటున్నాం కదా అని ఏది పెడితే అది ప్రింట్ చేసి రాసి ఇస్తే మాత్రం వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాము షాప్ ఓనర్ పై వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము థ్యాంక్ యూ